Welcome to C B R news.
తుంగభద్ర డ్యామ్ పదకొండవ క్రస్ట్ గేటు ఇరిగిపోవడంతో డ్యాం నుండి వచ్చే నీటి ప్రవాహం దిగువ ప్రాంత ప్రజలకు ఎలాంటి ప్రమాదం లేదు. అపోహలు ప్రజలు నమ్మవద్దు. ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి స్పష్టం. జలవనరుల శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అలాగే కర్నూలు జిల్లా కలెక్టర్ రంజిత్ భాషతో చర్చించామని ప్రజలు ఆందోళన చెందవద్దు. ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి ప్రజలకు భరోసా.
సంబంధిత అధికారులతోటి ప్రభుత్వం తరఫున మంత్రివర్యులు పయ్యావుల కేశవ్ గారు, జలవనరుల శాఖ మంత్రులు నిమ్మల రామానాయుడు గారు, నేను అధికారులతో కూడా అందరితో మాట్లాడడం జరిగింది. వెంటనే ఆ యొక్క గేటు రీస్టోరేషన్ కార్యక్రమాన్ని కూడా రాత్రి డిజైన్ కూడా చేసి నిపుణులు పిలిపించి అతి త్వరలో అంటే మూడు నుంచి నాలుగు రోజుల లోపల రీస్టోరేషన్ చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. ఇప్పటికీ దాదాపు ఎనభై తొమ్మిది నుంచి తొంభై వేల క్యూసెక్స్ డిశ్చార్జ్ రావడం జరుగుతోంది. పదిహేను రోజుల కిందటే ఒకటి పాయింట్ ఆరు లక్షల క్యూసెక్స్ డ్యాము నుంచి విడుదల చేయడం జరిగింది. అప్పుడే ఎటువంటి ప్రమాదం కానీ ఎటువంటి ఇబ్బంది కానీ కలగలేదు. కావున ఎవరు కూడా ఈ పుకార్లను నమ్మొద్దండి. రెండు లక్షల పైచిలుక క్యూసెక్స్లు వచ్చినా కూడా ఎటువంటి నష్టం జరగదు. సంబంధిత జలవనరుల శాఖ అధికారులను అదేవిధంగా రెవెన్యూ అధికారులను కూడా అప్రమత్తం చేయడం జరిగింది. ఎవరు కూడా ఎటువంటి పుకార్లను నమ్మొద్దండి.